అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. ఈరోజు మెకంజీ చెప్పిన ఒక కథ గురించి మనం తెలుసుకుందాం. మెకంజీ అంటే మనకందరికీ తెలుసు, బ్రిటిష్ అధికారి కల్నల్ కోటిన్ మెకంజీ ప్రముఖ బ్రిటిష్ అధికారి మాత్రమే కాకుండా మొదటి సర్వేయర్ ఇండియా సర్వేయర్ జనరల్గా కూడా నియమించిన తొలి వ్యక్తి కూడా వీరు. పదిహేడు వందల తొంభై ఏడులో అమరావతి భవనాలను, నగర నిర్మాణాన్ని పరిశీలించిన వ్యక్తి వీరు. అంతేకాకుండా ఆ వైభవాలన్నిటి కూడా అప్పట్లో ఆసియాటిక్ జర్నల్లో వారు ధారావాహికంగా రాశారు. అవి కూడా ప్రపంచ చరిత్రకు తెలియజేశారు మన అమరావతి వైభవాలని. ఇంకొక విషయం ఏమిటంటే శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని దర్శించిన తొలి విదేశీయులు కూడా వీరే, మెకంజీ. అంతేకాకుండా కృష్ణా, గుంటూరు దగ్గర నుంచి నెల్లూరు, రాయలసీమ వరకు అనేక జిల్లాల కైఫీయత్తులు రచించారు. వారు ఆయా జిల్లాలను, ప్రాంతాలను, పల్లెలను పరిశీలించారు, పరిశోధించారు, వారు లిఖితం చేశారు. అలాంటి చరిత్ర ఈ రోజు కూడా మనకి మెకంజీ కైఫీయత్తుల ఆధారంగా నిలిచి ఉన్నాయి. అలాంటి మెకంజీ గారు మన ఒక కథ చెప్పారు. ఆ కథ గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇది కూడా బండి గోపాల్ రెడ్డి గారు కూడా దీన్ని అధ్యయనం చేసి, దీన్ని పరిశోధించి వెలుగులోకి తీసుకొచ్చారు. ఆ కథ ఏమిటి అనేది మనం ఇప్పుడు విందాం. చారిత్రకమైన నెల్లూరుకు చెందిన మెకంజీ సేకరించిన కథ ఇది. ఇది కూడా అత్యంత విలువైనదిగా కూడా చరిత్రలో నమోదైంది. బంగోరే పరిశోధన కృషి ఇందులో ప్రధానమైనవిగా చెప్పుకుంటారు. పెన్నా నదికి తూర్పు దిశగా దాదాపు ఫర్లాంగు దూరంలో కర్ణాటక రాజ్యంలోని ఒక పట్టణం ఇడవలి నేతగాడు. అమ్మకందారుడైన వేషాలమారు అనే వ్యక్తి కొన్ని చిత్రమైన పరిస్థితుల్లో పాత పట్టణం సమీపానే ఇప్పటి పట్టణాన్ని నిర్మించాడు. నెల్లూరు పరిసర ప్రదేశం గోల్కొండ రాజ్యంలో చేరిందే అయినా ప్రజల బాధలు తీర్చే నాదుడు కానీ, వారి తప్పులు సరిదిద్దే అధికారి కానీ లేక ఆ కాలంలో అరాచకంగా గందరగోళంగా ఉండేది. వేషాలమారు తన సరుకును అమ్మకానికి తెచ్చినప్పుడు స్థానికులు వాటికి మూల్యం చెల్లించకుండా దోచుకునేవాళ్ళు. నేర విచారణ జరిపే స్థానిక అధికారులు ఎవరూ లేని ప్రాంతం కావటం వల్ల వేషాలమారు గోడు వినేవారే లేకపోయారు. అతడు ఆ విధంగా మాటి మాటికి నష్టానికి గురై చివరికి తన స్వస్థలంలో న్యాయ పరిపాలన జరగటానికి ఒక సాహసోపేతమైన కొత్త మార్గాన్ని అనుసరించారు. అతడు అనుసరించిన మార్గాన్ని లక్ష్యసిద్ధి సమర్థించిందని ఆ సంఘటన నిరూపించింది కూడా. అతడు మంచి దిట్టమైన మనిషి కావటం వల్ల ప్రతిరోజు పాత పట్టణం సమీపాన ఉన్న ఏమాల శెట్టి బావి వద్ద పెద్ద కొరడా పుచ్చుకొని నిలబడి నీళ్ళకు వచ్చిన వాళ్ళలో తాను లోబర్చుకొని వారి నుంచి సుంకం వసూలు చేసేవాడు. అక్కడ ప్రజలకు అదొక్కటే మంచినీటి బావి కావడం చేత వేషాలమారు పెద్ద మొత్తాన్నే ఆర్జించాడు. తన సంగతి గోల్కొండ ప్రభు దృష్టికి రావాలనే సదుద్దేశంతో అతను ఈ విధంగా చేశాడు. ఆ బావి నీరు ఎంతో బాగుండేది కనుక గోల్కొండ రాజులు కూడా ఆ జలాన్నే తాగేవారు. ఆ నీరు తీసుకోపోవటానికి రాజసేవకులు నిర్ణీత వేళల్లో వస్తుండేవాళ్ళు. వేషాలమారు అంతులేని సంపదను ఆర్జించి రాజసముఖానికి వెళ్లాలనే కోరిక కలిగేదాకా వారిని ఏమీ పీడించకుండా నీళ్లు తీసుకుపోనిచ్చాడు. రాజసేవకులు నీళ్లకు వచ్చినప్పుడు ఆ తర్వాత కాలంలో అతను తన పందా మార్చలేదు. దీంతో రాజసేవకులు అతన్ని బంధించి గోల్కొండకు తీసుకెళ్లారు. అక్కడ రాజు ప్రశ్నించగా, ఓ మహాప్రభు, మీ రాజ్యం న్యాయ పరిపాలనా దక్షులైన అధికారుల కింద ఉండగా నా స్వదేశంలో మాత్రం అరాచకాన్ని, అశాంతిని, దోపిడీని నిరోధించే న్యాయాధికారి ఒక్కరూ లేరు. అత్యంత శక్తివంతమైన ఓ ప్రభు, అక్రమాలను విచారించి సంజాయిషి అడిగేవాళ్లే లేరనే ధైర్యంతో గుండెలు తీసిన బంటైనా దోపిడీగాళ్ళు, విడవలి నేతగాడినైనా ఈ పేదవాడి సరుకులను దోచుకునేవాళ్ళు. గత్యంతరం లేక కాల పరిస్థితులను అవకాశంగా తీసుకొని నెల్లూరు బావికి ఒంటరిగా నీళ్లకు వచ్చే వారి మీద సుంకం విధించాను. నా దేశ స్థితిని తమ దృష్టికి తేవాలనే ఆశతో మీ సముఖానికి రావాలనే కోరికతో మీ సేవకులను సైతం ఎదిరించాను. మహాప్రభు, ఇప్పుడు నా కోరిక నెరవేరింది. దొంగలు ఉన్న రాజ్యంలో దండగలుగా వసూలు చేసిన మూడు లక్షల పన్నులు తమరు ఆజ్ఞాపించి వెంటనే తమ పాదాల ముందు సమర్పించుకుంటాను అని విన్నవించాడు. దీనికి రాజు సంతోషించి అతడు పట్టణం నుంచి వసూలు చేసిన ధనాన్ని అతడికే బహుకరించాడని, దేశాన్ని పాలించేందుకు ప్రజలను క్రమబద్ధులను చేసేందుకు తగిన అధికారులను నియమించాడని చెప్పుకుంటారు. వేషాల మారు ఆ సంపాదనతో పాత పట్టణం ప్రాంత సమీపంలోనే కొత్త నెల్లూరు పట్టణాన్ని నిర్మించాడు. పద్దెనిమిది వందల ఒకటిలో బ్రిటిషు సైనికుల లక్షణ ఏర్పాటయ్యే వరకు నెల్లూరు కోట శిథిలావస్థలోనే ఉండేది అంటారు. ఇది వేషాల మారు ఆ రోజు గోల్కొండ నవాబు కాలంలో జరిగిన ఒక వాస్తవ సంఘటనని బంగోరే తన పరిశోధన కృషితో తీసుకువచ్చారు, వెలుగులోకి తీసుకొచ్చారు. అలాంటి కథను ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, ప్రోత్సహించండి. సదా మీ మిత్రుడు ఈతకోట సుబ్బారావు.